లోన్ కట్టారు దాని శ్రీరామ్ ఫైనాన్స్ కట్ అయింది.
సిబ్బంది అంతా ఆ రూమ్లో కూర్చొని వీళ్ళందరూ కూర్చుంటే కుర్చీలు వేయకండి. 10 నిమిషాలు నేను మాట్లాడి వెళ్ళిపోతాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్ యార్డ్ పనితీరును పరిశీలించాలనే ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల్లో రైతుల నుంచి చెస్ వసూలు చేయడమే కాకుండా ఏమాత్రం అభివృద్ధి బాటలో అడుగు పెట్టలేనటువంటి మార్కెట్ యార్డులు ఉన్నాయి మనకి. ఎందుకంటే గ్రామాల్లో చూస్తే రోడ్లు లేవు, గ్రామాలకు రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతుల దగ్గర చెస్ వసూలు చేస్తున్నాం, వాళ్ళు కనీసం పొలంలోంచి బయటికి తీసుకురావడానికి కూడా లేనటువంటి రోడ్లలోంచి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. దీంట్లో భాగంగా ఈ రోజు వరకు 5 సంవత్సరాల్లో మనం ఒక రోడ్డు కూడా లింక్ రోడ్డు వేయలేదు. మార్కెట్ యార్డ్ ఉన్నది లింక్ రోడ్లు డెవలప్ చేసుకోవాలనేది ఒక మోటివ్ ఉంది దీనికి. మరి దానికి అనుగుణంగా లేదు, అంతా డిఫరెంట్గా చేసుకొచ్చారు మార్కెట్ యార్డ్ని. డెఫినెట్గా రానున్న 5 సంవత్సరాల్లో దాదాపు 10 కోట్ల రూపాయలతో అన్ని లింక్ రోడ్లను కూడా వేయించి బాధ్యతనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా తీసుకుంటుందని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే లేని డిపార్ట్మెంట్లో డబ్బులు లేవు, ఉన్న డిపార్ట్మెంట్లో డబ్బులు పెట్టుకొని ఈ గవర్నమెంట్ తీసుకున్న ఎదురు చూసే పరిస్థితి డిపార్ట్మెంట్లో కనపడుతూ ఉంది. ఏ టైంలో అయినా సరే డబ్బు తీసుకోవాలనే ఆలోచనతో ఉంది తప్ప ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా అభివృద్ధి దిశగా ఒక్కడికి కూడా వేయలేదు. చాలా దురదృష్టకరం. కాబట్టి ఖచ్చితంగా ఈ లింక్ రోడ్లు ఏవైతే ఉన్నాయో ప్రతి సంవత్సరం 2 కోట్ల రూపాయలతో లింక్ రోడ్ నిర్మాణం చేస్తాం. ఇంకా దానికి ఏదైనా ఎక్కువ కూడా అవసరం ఉంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో తీసుకెళ్ళి ఇంకా ఎక్కువ కూడా చేసే బాధ్యతనే ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఏదైతే చెక్ పోస్టులో కానీ ఎక్కడా కూడా అవినీతి అనేది తావు లేకుండా సిబ్బంది అంతా కోఆపరేట్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. తాడేపల్లిగూడెంలో ఎవరు మన దగ్గరికి వచ్చినా మన చేతనైన సహాయం చేసి పంపించాలి తప్ప మీరు డబ్బు ఇస్తేనే చేస్తానో లేకపోతే లేదనే పరిస్థితి ఈ అధికారం ఉండకూడదని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. గతం గత ఇదివరకు ఏం జరిగిందో నాకు అనవసరం. ఇక నుంచి జరిగి ప్రతిరోజు రామరాజ్యాన్ని తలపించేటువంటి పరిస్థితిని అధికారులు అందరూ కోఆపరేట్ చేయండి. మీకు పేరు తెచ్చుకునే అవకాశం కొన్ని సందర్భాల్లోనే వస్తుంది. వాళ్ళ భగవంతుడు మనకి అవకాశం ఇచ్చాడు.
ఈ అవకాశాన్ని మనం సేవకు ఉపయోగిస్తే మనం పోయిన తర్వాత కూడా మన పేరు చెప్పుకునేలాగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ తాత్కాలికమైన డబ్బు కోసం మీ పేరుని పాడు చేసుకోకుండా మీ సర్వీస్ చేయండి. మీతో పాటుగా నేను కూడా సర్వీస్ చేస్తాకే ఉన్నాను. ఎలాంటి డబ్బు ఆశించకండి. మీకు వచ్చే జీతభత్యాలు తప్ప పేద ప్రజల నుంచి రూపాయి కూడా లంచం తీసుకోకూడదు, తీసుకోవద్దు. అలాంటప్పుడు మీ కుటుంబాలు బాగుంటాయి. ఏదైతే మీరు అన్యాక్రాంతంగా సంపాదించిన డబ్బు వల్ల మీ పిల్లలు పాడైపోతారు తప్ప ఎక్కడా కూడా బాగుపడిన దాఖలాల చరిత్రలు ఎక్కడా లేవు. కాబట్టి నిజాయితీగా పనిచేద్దాం, 10 మందికి సేవ చేద్దాం. ఏ రకంగా రైతులకు కానీ చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్ళడానికి రోడ్లు లేని సందర్భంలో కానీ ఏ రకంగా మనం పనిచేయాలని ఆలోచన చేయవలసిందిగా నేను సిబ్బందిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మిమ్మల్ని. ఎందుకంటే ఇది మనకి అధికారం కాదు, మన సేవకులు. మీతో పాటు నేను కూడా సేవకుడినే, పబ్లిక్ సర్వెంట్స్ మనం. వాళ్ళు కట్టి పన్నులతోనే మనం మన జీతభత్యాలు వెళ్తేనే మన పిల్లలు బతుకుతున్నారు. అది సరిపోక ఇంకా మనం డబ్బు అడుగుతూ ఉన్నది చాలా దారుణమైన విషయం. కాబట్టి లంచం అనేది మన తాడేపల్లిలో కనపడకూడదు. మార్కెట్ యార్డులు కూడా అన్ని చెక్ పోస్టులు కూడా ఎప్పుడైనా తనిఖీ చేసినప్పుడు తేడాలు ఉంటే మాత్రం మీ సర్వీస్ కూడా ఉండదు, మొత్తం అనవసరం ఇంటికి వెళ్ళిపోతారు. కాబట్టి ఏ టైంలోనైనా నేను తనిఖీ చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఎవరిని రైతుని ఇబ్బంది పెట్టకండి, రైతుకు సాయం చేయండి, ప్రతి విలేజర్స్ని ఆదుకోండి, మన దగ్గర డబ్బు ఉపయోగపడేలా చూడండి, మంచి సలహాలు ఇవ్వండి. పాలక మండలి కూడా, పాలక మండలి రాబోతా ఉంది, వచ్చిన తర్వాత మంచిగా చేయండి. నేను ఎప్పుడు అజమాయిషి ఉంటుంది, ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన చేద్దాం, సహకరించమని కోరుతా ఉన్నా. జై హింద్.